అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం జూలై ఐదున వేయట్లేదండి, వాయిదా వేశారు. మరలా ఎప్పుడు వేస్తున్నారు, కొత్త లిస్టు విడుదల చేశారా లేదా, అది ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే కొంతమందికి మొదట ఒకరికి వచ్చి ఇంకొకరికి రాలేదు, అలాగే కొంతమంది అర్హుల లిస్టులో ఉన్న కూడా రాలేదు, వీళ్ళందరికీ ఎప్పుడు వేస్తారో, కొంతమందికి పదో తేదీలో కంటే ముందే వేస్తున్నారు, ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time మీరు వీడియో చూసాక షేర్ చేయండి. ఓకే, చూడండి, తల్లికి వందనం సంబంధించి మనకి జూన్ ఏదైతే ఉందో అప్పుడు డబ్బులు విడుదల చేయడం జరిగింది పన్నెండు తేదీన. పదమూడవ తేదీ నుంచి చాలామంది ఖాతాలో పడ్డాయి, నాకు కూడా పడ్డాయి. మీకు ఆల్రెడీ వీడియోస్ చూపించాను, చూశారు కూడా. అయితే చాలామందికి వివిధ కారణాల వల్ల డబ్బులు పడలేదు. ప్రభుత్వం కూడా కొంతమందిని కావాలని డబ్బులు ఆపడం కూడా జరిగింది. ఎవరికైనంటే ఎవరైతే ఎల్కేజీ నుంచి ఒకటో తరగతిలో జాయిన్ అవుతున్నారో వారికి, అలాగే టెన్త్ పాస్ అయ్యి ఇంటర్లో జాయిన్ అవుతున్న వారికి ప్రభుత్వం అయితే ఆపడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు చదువుతారా లేకపోతే ఆపేస్తారా, లేకపోతే టెన్త్ క్లాస్ తర్వాత ఎవరైనా పాలిటెక్నిక్కి వెళ్తారా అని చెప్పి వారికి డబ్బులు ఆపడం జరిగింది. సో ఎవరైతే ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యి అడ్మిషన్ నెంబర్ కన్ఫర్మ్ అవుతుందో, అలాగే ఒకటో తరగతిలో జాయిన్ అయ్యి అడ్మిషన్ నెంబర్ కన్ఫర్మ్ అవుతుందో వారికి ఈ జూలై ఐదున వేస్తామన్నారు. అది కూడా డేట్ మారిపోయింది. అలాగే కొంతమందికి సగం డబ్బులే పడ్డాయి. ఎస్సీ కార్పొరేషన్ వారికి పదివేల తొమ్మిది వందలు, పదివేల ఆరు వందలు, తొమ్మిది వేల ఆరు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు ఇలాగ సగం సగం పడటం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వంతో మిళితమై చేయడం జరిగింది కనుక సో కొంత డబ్బులు వేసి కార్పొరేషన్ ద్వారా మిగిలిన డబ్బులు కూడా విడుదల చేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. కొంతమందికి ఏమో కరెంటు బిల్లు, కొంతమందికి ఏమో ఇలా రావడం జరిగింది. ఇవన్నీ మీకు తెలుసు. అయితే ఎప్పుడు వేస్తారు ఈ డబ్బులు అని అంటే మనకి పదో తేదీన, జూలై పదో తేదీన ఈ పథకాన్ని వేస్తామని పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. కావాలంటే మీరు ఎక్కడైతే చూడొచ్చు, తల్లికి వందనం పదో తేదీన ఖాతాలో జమ అని అయితే మీరైతే చూడొచ్చు అనమాట. సో పదో తేదీని ఎందుకు మార్చారు అని అంటే చాలామంది ఇంకా అడ్మిషన్స్ అయితే జరగట్లేదు, ఇంకా ఒకటో తరగతిలో జాయిన్ అయ్యేవాళ్ళు. ఎందుకంటే చాలామంది ముహూర్తాలు చూసుకుంటారు, జూలై ఒకటి నుంచి అమావాస్య, ఆషాఢం ఇవన్నీ చూసుకుంటారు. సో ఇవి చూసుకుని జాయిన్ అవుతారు కదా. సో వీళ్ళు ఒకవేళ ఐదో తేదీలో కల్లా అడ్మిషన్ నెంబర్ జనరేట్ అవ్వకుండా కలెక్టర్ దగ్గరికి డీటెయిల్స్ వెళ్ళలేదు అనుకోండి, వీరికి తల్లికి వందనం మిస్ అయిపోతారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళందరూ అడ్మిషన్ మిస్ అయిపోతారు. అలాగే కొంతమంది దుబాయ్, హైదరాబాద్ ప్రాంతం వెళ్ళిపోయి రావట్లేదు ఇక్కడికి. వాళ్ళు ఇక్కడికి వచ్చి గ్రీవియన్స్ రేజ్ చేసేటప్పటికి టైం పడుతుంది కనుక మరో కొన్ని రోజులు పొడిగించడం అయితే జరిగింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకటి, అడ్మిషన్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కొంతమంది సప్లిమెంటరీలో పాస్ అయిన వాళ్ళు ఉంటారు. రెండోది, ఇంకా దూర ప్రాంతాలు ఎవరెవరో తెలిపోతారు పనుల నిమిత్తం, వాళ్ళు వెనక్కి వచ్చి మా అర్హులే. ఇంకోటి, ఎన్పిసిఐ లింక్ కూడా లేదు. చాలామందికి ఎన్పిసిఐ లింకు ఆన్లైన్లో చేయొచ్చు, నేను చేశాను కూడా, డబ్బులు కూడా పడుతున్నాయి. ఎవరైతే ఎస్సీ కేటగిరీకి చెందిన వారు ఉంటారో, అంటే ఎస్సీ మాలా మాదిగి ఎవరైతే ఈ కులానికి సంబంధించిన వారు ఉంటారో వారికి ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వెంటనే వారి ఖాతాలో డబ్బులు వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్నారో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వారి యొక్క తల్లి ఖాతాలో డబ్బులు పడవు. ఎవరైతే స్టూడెంట్ ఉంటారో వారి ఖాతాలో డబ్బులు పడటం అయితే జరుగుతుంది. సో స్టూడెంట్ ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అలాగే దానికి ఎన్పిసిఐ లింక్ చేసి ఆ డీటెయిల్స్ సచివాలయంలో కానీ మీరు ఇచ్చినట్లయితే మీకు జూలై పదిన డబ్బులు పడటం అయితే జరుగుతుంది. ఇది మాత్రం కంపల్సరీ. చాలామందికి కారణాలు ఏంటంటే ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఇంకోటి కరెంట్ మీటర్ ఎక్కువ చూపించడం. ఎందుకంటే సమ్మర్లో ఉన్నప్పుడు చాలామంది ఏసీలు, ఈ ఫ్రిడ్జ్లు వా ఇవన్నీ వాడుతూ ఉంటారు కదా, వాషింగ్ మిషన్లు అన్నీ. సో అందుకని కరెంట్ బిల్ ఎక్కువ వచ్చింది. ఒక్క నెల ఎక్కువ వస్తే తీసేస్తారు కదా, అందుకని మీరు వెళ్ళి కరెంట్ ఆఫీస్లో ఏఈ గారు ఉంటారు, అసిస్టెంట్ ఇంజనీర్, ఆయన దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొని ఇచ్చినట్లయితే మీకు అవి అయితే రావడం జరిగింది. అయితే లిస్టు ఎలా చెక్ చేసుకోవాలి, అర్హులు లిస్టు సెకండ్ పెడతా మేము అర్హులు ఏం లేదంటే వాట్సాప్ ఛానల్ నేను ఆల్రెడీ లింక్ ఇచ్చాను. మీరు అక్కడికి వెళ్ళి గ్రీవియన్స్ ఐడి కానీ యూఐడి అంటే ఆధార్ కార్డు కానీ ఎంటర్ చేసి మీరు అసలు గ్రీవియన్స్ పెట్టారా, మాకు డబ్బులు క్రియేట్ అవ్వలేదు, మేము ఎలిజిబుల్లో ఉన్నామని సచివాలయం వెళ్ళాడతారు. మీరు ఎంతవరకు వచ్చింది, ఎలిజిబుల్ అయ్యారా, ఇన్ఎలిజిబుల్ అయ్యారా, ఇంకేమైనా ఇవ్వాల్సి ఉందా, అక్కడైతే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు అందులో కానీ ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేవి రావడం, ఒకవేళ మీరు అందులో ఉన్నట్లయితే మీకు డబ్బులు రావడం జరుగుతుంది. అంటే ఎలిజిబుల్ అనేవి చూపించాలి, లేదా ఏదైనా కారణం చూపించాలి. మీరు ఇప్పుడే చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకు సమయం పదో తేదీ వరకు ఇచ్చారు కనుక ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే మనం దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఉంటుంది. ఆ లింక్ వాట్సాప్లో ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి మీ ఆధార్ కార్డు ఎవరికైతే ఏ కారణం చేతనో డబ్బులు రాలేదో వారు అందులో ఎంటర్ చేస్తే మీకు అక్కడ తెలియజేయడం జరుగుతుంది. సో మీరు వెళ్ళి ఆ పత్రం ఇస్తే మిమ్మల్ని ఎలిజిబుల్ చేస్తారు. ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు చాలామంది తెలియకో, లేకపోతే ఎవరినన్నా అడిగితే నామోస్కో ఫీల్ అవుతారనో, లేకపోతే ఎవరిని అడగాల వాళ్ళు ఎలా పొగరు చూపించారు అని చాలామంది అడగటం చేయించుకోవడం మానేస్తున్నారు. ఎందుకు? ప్రభుత్వం మనకి ఇస్తున్నప్పుడు మన చక్కగా చేయించుకోవడం మంచిది. ఎంత కష్టపడితే వస్తాయి పదమూడు వేలు ఇరవై ఆరు వేలు. దయచేసి ఖచ్చితంగా మీరు సచివాలయంకి వెళ్ళండి, గ్రీవియన్స్ ఇది ఎలాగైందో చూడండి, మీరు చక్కగా దానికి ఇవ్వండి. లిస్ట్ మాత్రం ఆల్రెడీ ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని ఉంటుంది, గూగుల్లోకి వెళ్తే ఎన్బిఎం అదే లింక్ కూడా వాట్సాప్లో ఇచ్చాను. అక్కడికి వెళ్ళి ఎవరైతే మదర్ ఉన్నారో వారి ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే దానికి ఓటీపీ వస్తుంది ఆరు అంకెలది. అది ఎంటర్ చేస్తే మీరు ఎలిజిబులా, ఆల్రెడీ వేరే అకౌంట్లో క్రెడిట్ అయిపోయినాయా, అది కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఎస్సీ వాళ్ళు కంపల్సరీ ఎన్పిసిఐ చేసుకున్న నెక్స్ట్ రోజే వారికి డబ్బులు పడుతున్నాయి, చక్కగా మీరైతే అవి చేయించుకోండి. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, అందులో లింక్స్ ఉన్నాయి, చక్కగా చెక్ చేసుకోండి, అప్లై చేసుకోండి. Thank you.